జగన్మోహన్ రెడ్డి ఈ ఏదైతే హత్య ఉందో దానికి పాత్రధారి, సూత్రధారి. దానికి డౌట్ రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. బయట ప్రపంచం తెలియకముందే మొట్టమొదటి మా చిన్నాన్న చంపబడ్డాడు, బయట ప్రపంచం తెలియకముందే జగన్మోహన్ రెడ్డి తెలిసిందంటే మా కళ్ళ అలా నాయకుడిగా సిబిఐ విచారణ కావాలని కోరిన పెద్ద మనిషి అధికార పార్టీ పెట్టిన తర్వాత వెనక్కి అలా చిన్నాన్న కూతురైన ఎవరైతే సునీతమ్మ ఉందో సిబిఐకి ఎంక్వైరీ చేయమని పిటిషన్ వేస్తే ఆవిడ్ని థ్రెట్ చేసి అది ఉపసంహరించుకోమని ఆవిడ మీద ఒత్తిడి చేయడం అంటే దానికి అర్థమేమిటి? అలాగే కొన్ని ఆధారాలతో ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్ట్ చేయడానికి సిబిఐ వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఒక గూండాగా వ్యవహరించి పోలీసుల సాయంతో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి అరెస్టుని పక్క తప్పించి దొడ్డిదారిలో ఈ కేసు నీరు కారించారు. బాబాయిని చంపిన ఎవరైతే ఆ అబ్బాయి ఎంపీ ఉన్నాడో వాడిని రక్షించడంలో కారణం ఏమిటి?
సొంత డోర్ వేసి.
నేను కూర్చొని ఉండాలా, నిలబడి దోపిడీ, హత్యలు, దీని మీదే అతనికి ఉండే నమ్మకం. రాబోయే రోజుల్లో డబ్బులు సంచులతో వస్తాం, మద్యం బాటిల్తో వస్తాం, జడిపిస్తాం, గోండాగిరి చేస్తాం, అధికారంకి వస్తామనే ఉన్నాడు తప్పించి ఇక్కడ అంబేద్కర్ రాసే రాజ్యాంగమే ఈ రాష్ట్రంలో లేదు. కేవలం రాజారెడ్డి రాజ్యమే ఇక్కడ ఉంది. సొంత చెల్లెలికి, సొంత తల్లికి న్యాయం చేయని వ్యక్తి ప్రజలకు న్యాయం చేస్తారని విజ్ఞాన ప్రజలు ఆలోచించాలి. ఈవేళ ఈ సైకో ఈ రాష్ట్రం నుంచి పాలదోలాలి. జగన్ ప్రభుత్వం వస్తే ఇంకా ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని వాళ్ళ చిన్న కూతురు అన్నది, వాళ్ళ చెల్లి అన్నది. తెలుగుదేశం పార్టీ కలిపి ఎవరైతే ఆ సునీతమ్మ ఉందో ఆ సునీతమ్మకి మోర్లుగా పార్టీలు ఏమవ్వచ్చు, వ్యక్తులు ఎవరవ్వచ్చు, మోర్లుగా అందరం కలిపి ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల జనాభా ఆవిడికి సంఘీభావం తెలిపి జగన్మోహన్ రెడ్డికి ఇంటికి పంపించవలసిన అవసరం ఉంది. ఈ వైసీపీ ప్రభుత్వానికి ఈ రాష్ట్రం నుంచి పాలదోలవలసిన బాధ్యత ప్రజానీకం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జగన్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అవ్వడానికి ఈ హత్యా రాజకీయాలు చంద్రబాబు నాయుడు మీద నెట్టి అతను లబ్ధి పొందడానికి చేసిన కుట్రలో భాగమే. అలాగే కోడికత్తి శ్రీను ఒక చిన్న గడ్డు పెట్టించుకున్నావు, అతనిలో జైల్లో పెట్టావు. ఈ వేళ వరకు మొన్నటి వరకు బెయిల్ రాలేదు. నిజంగా ఆ సంఘటన జరిగితే ఇంతవరకు శిక్షించకుండా ఉండడం ధర్మమా న్యాయమా అని ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని మేము అడుగుతున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ రెండింటికి పాత్రదారువు సూత్రధారు నువ్వే. ఈవేళ పెద్దలకి పేదలకి యుద్ధం అంటున్నావు. పెద్దలకి పేదలకి కాదు, హంతకులకి ప్రజాస్వామ్యవాదులకి యుద్ధం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. 5 కోట్ల ఆంధ్రులకి ఒక సైకోకి జరుగుతుంది యుద్ధం. 5 కోట్ల ప్రజలకి ఒక ఉన్మాదికి జరుగుతుంది యుద్ధం. ఒక ఫ్యాక్టరీస్తో రాష్ట్రం ఏ విధంగా ఉంటుందో ఇవాళ తేటతెల్లమైంది. నా ఎస్సీలు అన్నాడు, నా ఎస్టీలు అన్నాడు. ఇవాళ ఎక్కడ చూసినా ఎస్సీ ఎస్టీల మీద దాడి. ఇవాళ న్యూస్ పేపర్ చూస్తే మంచి నీళ్ళు అడిగింది ఒక ఎస్టీ మహిళ. ఆ వైసీపీ గోండా తెలుగుదేశంకి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి ట్రాక్టర్తో గుద్దించి చంపిన సంఘటన. ఒక ఎస్టీ డ్రైవర్కి చంపి పార్సల్ చేసి వాళ్ళ ఇంటికి పంపించాడు. ఏ ఎస్సీ ఎస్టీ ఓట్లతో అధికారం చేపట్టాడు, ఏ బీసీ ఓట్లతో అధికారం సంపాదించాడో వాళ్ళనే టార్గెట్ చేస్తూ ఈవేళ ఈ రాష్ట్రంలో కార్యక్రమాలు వాళ్ళకి అన్యాయం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్యం మీద, చట్టాల మీద ఈ జగన్మోహన్ రెడ్డికి నమ్మకాలు లేదు. జగన్మోహన్ రెడ్డి పాత్ర అనుమానాస్పదంగా ఉంది.
వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు అయిపోతుంది. ఆ హత్య స్వయంగా ముఖ్యమంత్రి బాబాయ్ అయినప్పటికీ దాని మీద ఈవేళ వరకు ఎటువంటి కదిలిక లేదు. ఇది రాజకీయ లబ్ధి కోసమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఏదైతే హత్య ఉందో దానికి పాత్రధారి, సూత్రధారి. దానికి డౌట్ రావడానికి కలిపి కొన్ని కారణాలు ఉన్నాయి. బయట ప్రపంచం తెలియకముందే గొడ్డలతో మా చిన్నాన్న చంపబడ్డాడు, 5 పోట్లు 5 ఘాట్లు ఉన్నాయి అని బయట ప్రపంచం తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి తెలిసిందంటే దాని పాత్రదారులు సూత్రధారి అతని అంది తేటతెల్లమవుతుంది. ఆవేళ ప్రతిపక్ష నాయకుడిగా సిబిఐ విచారణ కావాలని కోరిన పెద్ద మనిషి అధికారం చేపట్టిన తర్వాత వెనక్కి తీసుకున్నాడు. అలా చిన్నాన్న కూతురైన ఎవరైతే సునీతమ్మ ఉందో సిబిఐకి ఎంక్వైరీ చేయమని పిటిషన్ వేస్తే ఆవిడ్ని తెట్ చేసి అది ఉపసంహరించుకోమని ఆవిడ.